అన్నా మైపాలన్నా
చెప్పన్నా.
ఏం చెప్పాలన్నా, కోరు కోరుకొని తెప్పించినావు అన్నా నువ్వు అన్నా, నువ్వు కోరుకొని తెప్పించినావు.
శంకర్ అన్న డాడీ
శంకర్ మీద ఇట్లా అటాక్ జరిగింది, మరి ఎట్లన్నా ఇది అంతా ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు?
నేనేం చేయాలి చెప్పు, నేనేం చేయాలా?
ఏం చేయాలి నువ్వు? నువ్వు నువ్వు నీకు సంబంధం లేదా అన్న?
నాకేం సంబంధం అన్నా?
ఏం సంబంధం లేదా నీకు?
నాకేం సంబంధం లేదు.
నీకు ప్రభుత్వం.
అన్న ఇప్పుడు మీరు అన్న మైపాల్ అన్న, మీరు కూడా ఒక ఛానల్ రన్ చేస్తున్నారు కదా అన్న. ఇప్పుడు ఆయన లాంటి బాధితులే గారు మీరు కూడా కదా,
అవును. ఏంది
మీరు కూడా ఆయన లాంటి వ్యక్తులే కదా. ఇప్పుడు ఆయన ఎట్లా ప్రశ్నిస్తాడో మీరు అట్లా ప్రశ్నిస్తారు కదా.
ఆయనకు నాకేం సంబంధం అన్నా?
ఇప్పుడు ఆయన మీ లెక్కనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు, ఆయన అదే పనిలో ఉన్నారు, మీరు అదే పనిలో ఉన్నారు. అంటే ప్రజల కోసం పని చేస్తున్నారు కదా మీరు ఛానల్స్ అన్ని.
ఆయన ప్రజల కోసం కదా, ఆయన బీఆర్ఎస్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, బాలకృష్ణ, జగదీశ్వర్ రెడ్డి వాళ్ళ కోసం పనిచేస్తున్నాడు అన్న.
మీరు కాంగ్రెస్ అయితే అన్న మీరైతే మీరు కాంగ్రెస్ అన్న?
అన్న
మీరు కాంగ్రెసా? రేవంత్ రెడ్డి కోసం పనిచేస్తున్నారా మీరు?
నేను కూడా రేవంత్ రెడ్డిని గలంగా చూసినావా?
అవునన్నా, నువ్వు చేసిన పని అంతా అదే, ఇప్పుడు చేసేది కూడా అదే. ఇంటర్నల్గా నీ నీ ఫీలింగ్ అన్న. అయ్యో మనుషులకు ఎమోషన్స్ అనేది ఒక సెన్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అన్న. ఇప్పుడు మనం మన మెంటాలిటీ అనేది మాట్లాడే మాటల్లో ఎవరి వైపు మాట్లాడుతున్నావు, నువ్వు నా వైపు మాట్లాడుతున్నావు నీ వైపు మాట్లాడుతున్నావు అనేది తెలుస్తుంది అన్న ఎవరికైనా.
అరే నా వీడియో చూడండి.
సైకలాజికల్గా మనకు మనిషి మెంటాలిటీ అర్థమవుతుంది, ఎవరి వైపు మాట్లాడుతున్నావు, నువ్వు ఎంత జెన్యున్గా మాట్లాడుతున్నావు మనకు కూడా తెలుస్తుంది అన్న. మాకు కూడా మేము కూడా కొంచెం ఎంతో అంత నాలెడ్జ్ ఉందన్న మాకు కూడా సొసైటీలో మేము కూడా తిరుగుతున్నాం
అరే నేను ఎక్కడన్నా రేవంత్ రెడ్డికి జై కొట్టంగా, రేవంత్ రెడ్డి కోటేయమని చెప్పాను
అన్న. నువ్వు జై కొట్టుడు కాదన్న, నువ్వు వందకు వంద శాతం నీ అంతరాత్మను పరిశీలించుకో ఒక్కసారి. నువ్వు పక్కాగా నువ్వు రేవంత్ రెడ్డి మనిషివి అని నేను అంటున్నా.
నేను కాదని అంటున్నా.
నువ్వు కాదండి అంటే నేను యాక్సెప్ట్ చేయను, ఎందుకంటే నువ్వు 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 ఇంకా బహిర్గతంగా నువ్వు నాకు తెలియాలి. ఏంటంటే నువ్వు ఓపెన్గా నువ్వు వ్యతిరేకంగా నువ్వు ఎవరికి ఎవరికి వ్యతిరేకంగా ఎవరికైనా వ్యతిరేకంగా ఉండాలి. ఇప్పుడు కేసీఆర్కైనా రేవంత్ రెడ్డికైనా వ్యతిరేకంగా ఉండి జనాల సమస్యల మీద పోరాటం చేయాలి. మీరు ఎంతసేపటికి కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తారు. మీరు ఎంతసేపటికి మీరు మాట్లాడే మాటల్లో ప్రతి ఒక్క ఇంటెన్షన్ అదే అన్న.
ఏం సపోర్ట్ చేసినా ఒక్కటి చూపెట్టండి నాకు.
హలో mahipal yadav,
చెప్పదా?
నేను నీకు ప్రూఫ్ ఇప్పించాలా? నువ్వు కాంగ్రెస్ సపోర్ట్ చేయమా చేసి?
ప్రూఫ్ ఎందుకన్నా ఆయన అన్న అది వందకు వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేసే ప్రతి ఒక్క దాని మీద ఆ రోజు సమస్యల మీద ఎట్లా కొట్లాడిండో, ఈ రోజు ప్రజల సమస్యలు ఇంతమంది మాట్లాడుతుంటే ఏ సమస్య మీద రేవంత్ రెడ్డి ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం మీద ఏ రోజు కూడా వ్యతిరేకంగా మాట్లాడేంత ధైర్యం చేయడు అన్న.
నిన్న నేను గాదు ఇన్నన్నతో ఇంటర్వ్యూ చేసిన, మీరు చూసారా?
ఏందన్న నువ్వు చేసింది?
ఆ వినండి అన్న, ఈ kcr ఫ్యామిలీతో రేవంత్ రెడ్డి డీల్ ఓకే చేసుకున్నాడని.
పంపుతాను.
హలో,
అన్న అయ్యో ఇవన్నీ పై పైకి పెట్టేటి అన్న, లోపల వేరే ఇంటర్నల్ గా వేరే ఉంటారు మీరు.
ఇక మీరు నమ్మకం లేని వాడికి ఎంత చెప్పినా ఇక అర్థం కాదు మరి మాట్లాడే వేస్ట్.
నువ్వు పిహెచ్డి చేసినావు కానా, ఈ ఏందన్నా ఇది, ఎటుపోతున్నావు అన్న నువ్వు?
మళ్ళా ఏందన్న అంటాడు
పిహెచ్డి చేసి నువ్వు ఎటుపోతున్నావు? ఒక పిహెచ్డి అంటే ఒక మేధావి నువ్వు. ఎంతసేపటికి ఇప్పుడు గవర్నమెంట్ తొత్తు అయిపోయినావు నువ్వు ఇప్పుడు.
మేధావితోనే. ఇక నీకు పచ్చ కామర్ల లోకం అంతా పచ్చనే అనమాట.
అబ్బా నిజం మాట్లాడినావన్న, ఇది మాత్రం వందకు వంద శాతం నిజం. అది ఒక సేమ్ టైం నీకు కూడా వర్తిస్తుంది, అది కూడా నువ్వు ఆలోచించుకోవాలి నువ్వు.
నీకు కాదని చెప్తుంటే మళ్ళీ అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు ఫోన్ చేసి.
కాదని చెప్తే కాదని చెప్పడం కదా నన్ను, నువ్వు చేసే పోరాటం, నువ్వు చేసే ఆరాటం మాకు కనిపిస్తుంది అన్న. నువ్వు అన్న నువ్వు మంచి పని చేస్తున్నావు అన్న, ప్రభుత్వానికి ప్రజల సమస్యల మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పోతున్నావు, కొట్లాడుతున్నావు అని మేమే నీకు అప్రిషియేట్ చేస్తాం అన్న. నీకు ఫోన్ చేసి నువ్వు అంత దాకా తీసుకురావట్లే ఇప్పటి దాకా కూడా.
నువ్వు ఒక్కసారన్నా పబ్లిక్ గురించి మాట్లాడినావా?
మీరు మాట్లాడిరా? మీరు మాట్లాడిరా?
మేము నీలేక నాయకులం కాము కదన్నా.
మీరు చూడకపోతే నా తప్ప నన్ను ఛానల్ చూడండి.
అరే నీ ఛానల్ ఏందన్నా మొన్న పెట్టుకున్నావు నీ ఛానల్, ఇంతకుముందు ఏం చేసినావు నువ్వు? శీల కాడిపోయి పత్తి శీల కాడిపోయి ముసలులతోటి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి kcr మొట్టలు కలిపినావు నువ్వు. నువ్వు ఎసుంటి మనిషి మాకు తెలియదా?
కలిపితేనే అన్న అన్న ఒక్కటన్నా ఇప్పుడు ఈయన ఈయన కలపొచ్చు, తప్పులేదు అన్న, కలపడంలో తప్పులేదు. ఏంటంటే సరే kcr అన్యాయం చేస్తుండు, ప్రజలను మోసం చేసిండు, ఏం ఆహా మోసం చేసిండు మోసం చేసిండు ప్రజాపాలన కరెక్ట్గా లేదు.
అన్నం చేసినా చెప్తాను ఏమన్నా అన్నం చేసి మేము పొద్దుగాల నిలబడతాం మేడం.
ఇవాళ ఇవాళ వచ్చిన ప్రభుత్వం ఏంది, ఇవాళ జరిగేది ఏంది, ఇప్పుడు జరుగుతున్నది ఏంది, అది అన్నకు తెలియట్లేదో తెలుసో నాకు అర్థం కావట్లేదు. పెద్ద మేధావి అన్న ఈ మాత్రం తెలుసుకోకపోతే మనం ఏం చెప్పాలన్నా?
ఏవి సెటారికల్ డబుల్ మీనింగ్ డైలాగులు విషయం ఏం చెప్తారో నేను ఏం చేయాలో చెప్పండి.
నువ్వు పోరాటం చేయట్లేదు అన్నా, నేనేం చేయాలి చెప్పండి, నేను చేస్తున్నా చూడండి, నువ్వు మీ వీడియో చూస్తుర్రా, నేను వీడియో పంపించనా అంటున్నావు, కానీ ఎక్కడ కనిపిస్తలేదు నీది.
ఏం చేయాలి మరి?
ఆ రోజు ఎట్లా చేసిన ఉద్యమం ఈ రోజు ఒక ఆయన ఉద్యమం kcr మీద ఉద్యమం చేసినట్టు ఒక పార్టీ ఓడిపో, బీఆర్ఎస్ ఓడిపోవాలి, kcr ఓడిపోవాలి, అన్యాయం చేస్తుండని ఆ రోజు ఎంత అయితే చేసినావు ఈ రోజు అంత చేయరాదు మరి జనాల కోసం.
ఇప్పుడు
చేస్తే వాళ్ళు అంత అంత కరప్షన్ జరుగుతుంది.
కనపడతలేదు నీది.
ఇప్పుడు వాళ్ళు అంత కరప్షన్ చేయనప్పుడు ఏం చేస్తారు?
ఎవరు?
ఈ kcr ఫ్యామిలీ అంత కరప్షన్ ఇంకా చేయలే కదా.
సో అన్న ఏమన్నా అదొక్కటే ఎందుకన్నా నీకు డైలాగులు ఎంతసేపటికి అయ్యే పట్టుకుంటావా నీకు నువ్వు?
సరే
మైపాలన్నా మైపాలన్నా
అదేనా నీ ఇంటే అదేనా నీ కాన్సెప్ట్ అన్న? డైవర్ట్ చేయొద్దు అన్న, అదే పట్టుకొని డైవర్ట్ చేయొద్దు.
మైపాలన్నా విను
ఆ kcr గురించి మాకు అవసరం లేదు, ఈ రేవంత్ రెడ్డి గురించి మాకు అవసరం లేదు. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంది? ప్రజల పక్షాన ఉన్న వ్యక్తి, నిజమైన నిజాయితీ పరుని నువ్వు ప్రజల పక్షంలో పోరాటం చేయి, ఒక రైతు బంధు గురించి పోరాటం చేయి.
అన్న అన్న ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు అన్న, ఒక్క నిమిషం ఆగు. అవన్నా శంకర్ గురించి అంతమంది కొడుతుంటే ఎవరు కూడా రేపు పొద్దుగాల మళ్ళీ పోయి హాస్పిటల్కి పోయి అది ఇది చేసి ఏమన్నా మాట్లాడినా ఏమన్నా ఉన్నదా అన్న? మీరు నువ్వు కూడా సరే, నువ్వు కూడా అదే ఉన్నావు కదా
అదే అదే చెప్తున్నా నాకు శంకర్ అనేటోడు నాకు ఇప్పుడు మీకు కాదన్నా. ఇప్పుడు నీ పేరేం పేరు చెప్పు.
అన్న. రేపు పొద్దుగాల చెప్పేది నువ్వు, రేపు పొద్దుగాల నీకే జరుగుతుంది, అప్పుడు ఏం చేస్తావా అన్న చెప్పు.
అన్నకు జరగదన్న, ఎట్లా అనుకుంటున్నావు నువ్వు? అన్నకు జరుగుతుందని ఎట్లా అనుకుంటున్నావు? అన్నకు జరగదు, ప్రభుత్వమే అన్నది నడిచేది అన్న అక్కడ ఇప్పుడు.
అట్లనా? ఓకే ఓకే కరెక్టే అని ఎప్పుడు అనుకోవద్దు. నేను
కాదన్నా ఇప్పుడు అన్న అన్న ఇప్పుడు మీ పేరేం పేరు అన్న ఒక మాట చెప్పు నాకు.
నా పేరు అంజయ్య అన్న.
ఇప్పుడు ఇంతకుముందు శంకర్ గురించి అడిగింది కదా ఆయన పేరు,
ఆయన పేరా? అన్న పేరేంది నీది?
అన్న
మీ పేరేం పేరు అంటే?
నేను రా నా పేరు రామచందర్, టిఆర్ఎస్ అధ్యక్షుడిని.
సరే నువ్వు కావచ్చు కానీ నేను చెప్పేది కొంచెం మంచిగా వినండి, నేనేం అబద్ధం చెప్పను.
చెప్పు.
నేను మునుగోడు ఎన్నికల ఉప ఎన్నికలు జరిగినప్పుడు ఇదే బీఆర్ఎస్ నేను వ్యతిరేకంగా తిరుగుతున్న kcr దత్తత తీసుకున్న గ్రామం ఒకటి ఉంది. అక్కడ బతుకమ్మ చీరల గురించి, రైతు బంధు, పేదవాళ్ళకు రాని దాని గురించి ఇవన్నీ నేను అంటే నా శైలిలో నేను వాళ్ళకి చెప్తున్నా. వాళ్ళు కూడా మాకు నీళ్ళు వస్తలేవన్నా, మేము ఇక్కడ ఒక నల్లు ఉంది, అందరం కలిసి నల్ల కడ పట్టుకుంటున్నామని చెప్తున్నారు.
అవును.
అయితే అక్కడికి వెళ్ళి ఈ జర్నలిస్ట్ ఇప్పుడు ఈ బీఆర్ఎస్ శంకర్ అనేటోడు అట్లా కనబడ్డాడు నాకు. నాకు కనబడితే నేను సరే ఎవరి పార్టీ వాడిది కానీ అంటే ఎవరు తిరిగేటోళ్ళు అటు అక్కడ తిరుగుతారులే కానీ మనం షేక్ హ్యాండ్ ఇచ్చినాం, మాట్లాడినాం, అయిపోయింది. వీడు తెల్లారు ఏం చేసి పెట్టిండంటే మహిళలు తిరగబడ్డారు బతుకమ్మ చీరల గురించి, మహిపాల్ మీద తిరగబడ్డ మహిళలు అది ఇది అని చెప్పి అలా ఏమీ తిరగబడలేదు. అతను మంచిగా రిసీవ్ చేసుకుర్రు. నేను చెప్పింది అవునన్నా మాకు నీళ్ళు వస్తలేవు, పేదవాళ్ళకు దళితులకు.
అవ్వన్నా ఇప్పుడెక్కడ ఇప్పుడెక్కడ
ఒక్క నిమిషం వినన్నా, వీని మొత్తం చెప్పింది నాకు. వెనక నుంచి వాడు నా గురించే ఆ నాకే షేక్ హ్యాండ్ ఇచ్చినావు, మంచిగున్నావు అన్నావు, సరే మంచిగున్నావు మళ్ళీ కలుద్దాం అనుకున్నావు. వెనక నుంచి మొబైల్తో తీసి మళ్ళీ వీడియోలో ఏం లేదు, తమ్లైన్లో నేనేదో మహిళలు నన్ను నిలదీసినట్టు, మహిళలంతా అది చేసినట్టు ఇది చేసినట్టు అప్పుడు ఒకసారి మోసం చేసిండు. తర్వాత అనేక సార్లు నా మీద విషయం అన్నట్టు అంటే ఇష్టం వచ్చినట్టు బాగా అంటే ఛానల్లో కెమెరా ముందు అంటే నా అంత నాకు పరిచయం లేకపోయినా నా మీద విషయం జిమ్ముతూనే ఉన్నాడు. అంటే అట్లాంటి వాడికి నేను పోయి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి నన్ను కిడ్నాప్ చేసినప్పుడు కూడా వాడు ఎక్కడ మాట్లాడకపోగా ఇంకా సమర్థించారు. అట్లాంటి వాడిని నన్ను తీసుకుపోయి సపోర్ట్ చేయంటూ మీకు ఎవడన్నా అన్యాయం చేస్తే వాడి తరపున పోయి మీరు మాట్లాడతారా? మీరు ఇద్దరు చెప్పండి, అంత పెద్ద పెద్ద డైలాగులు చెప్తారు.
అన్నా ఓ అన్నా, నిన్ను సపోర్ట్ చేయమని మేము అడగట్లేదే నువ్వు అన్న, నిన్ను సపోర్ట్ చేయమని అడగట్లేదు.
మరి
నువ్వు జనాల సమస్యల మీద పోరాటం అప్పుడు ఎట్ట చేసినావు, ఇప్పుడు కూడా అట్ట చేయమంటున్నావు.
అది అది అడగండి కానీ
అదే అడుగుతున్నా నేను, నిన్ను అదే అడుగుతున్నా. సరే ఇవాళ శంకర్ కావచ్చు, ఆయన kcr చేయాలనుకుంటే ఇంట్లాంటి వాళ్ళు వందల మందిని కూడా చేయొచ్చు. ఆయనకున్న పవర్కు ఆయనకున్న ఇదికి చేయొచ్చు. కానీ ఆయన సరే ఎంతవరకు ఆయన పరిధిని ఎంతవరకు చూసుకున్నాడు, ఎంతవరకు చేసిండు, ఏం చేసిండు అనేది ఫర్దర్ మీకు తెలిసి ఉంటుంది మాకంటే ఎక్కువ. ఎందుకంటే మేము మేము అంత దగ్గరగా చూడలేదు కాబట్టి. సరే నీకు ఇవాళ ఒక ఒక జర్నలిస్ట్కి అన్యాయం జరిగినప్పుడు నీకు సరే
నేను ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కానీ ఈ కాంగ్రెస్ లో కానీ నేను ఎటువంటి పదవి తీసుకోలే, వాడితో రూపాయి తీసుకోలేదు. మొన్న నేనే ఆల్రెడీ ఎక్కడికక్కడ చెప్తున్నా, లక్కీ రెడ్డి అయినా రేవంత్ రెడ్డి కాదు లక్కీ రెడ్డి.
ఏ మీది మాటల కాట ఏదో అన్నట్టు ఉన్నది అన్న, సామెత ఒకటి ఉంటుంది, మీది మాటల కాట ఏదో అన్నట్టు ఉంటుంది.
ఎందుకంటే పోరాటం చేసింది లేదు, వినండి, ఆ పోరాటం చేసింది పోరాటం
ఇక
అన్నా యాసం కింగ్ అన్నా నువ్వు మస్తు అబ్బా నువ్వు ఒప్పుకోవాలి.
మహిపాల్ అన్న తెలివి అందరికి ఉంటది అన్న, తెలివి అందరికి ఉంటది.
అన్నా
ఏం తెలియన్నా మీరు నమ్మట్లేదు.
ఇవాళ జనాలు ఎవ్వరు పిచ్చోళ్ళు కాదన్న. కాకపోతే ఏంటంటే నువ్వు ఇవాళ ఒక పవర్ సంపాదించుకున్నావు, నువ్వు ఆ పవర్లో ఉన్న ఒక ఛానల్ ఉంది, ఒక ఒక ఛానల్ నీ దగ్గర పవర్ ఉందన్న.
నా దగ్గర నా దగ్గర ఉందన్నా, నేను పదకొండు
ఇప్పుడు మంచి పవర్లో ఉన్నావు నువ్వు, వందకు వంద శాతం వందకు వంద శాతం పవర్లో ఉన్నావు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ పవర్ ఉంది.
నిన్ను పీకేటోడు కాదు కదా, ఎవరు ఎవడు ఏం చేయలేడు ఇప్పుడు నువ్వు.
ఎవరు
ఎందుకంటే నీకు అంత అంత ఉన్నది నీకు ఇప్పుడు.
కాదన్నా, ఎవడేం చేయాలంటే ఇప్పుడు నేను ఏమైనా కబ్జాలు చేసిందా, ఎవరికైనా మోసం చేసిందా, ఆ ఏమన్నా బెదిరించిందా?
ఏం చేస్తున్నావా నువ్వు, ఏం చేస్తున్నావా ఏంది
అంటే
ఆ అట్లా కాదన్నా,
అనేది మేము అడగట్లేదన్నా.
చేస్తాను అన్నా
ఎవడేం పీకడంటే పీకేదే కాదు, నిన్ను కూడా ఎవడు పీకడు.
అన్నా
నిన్నెందుకు పీకుతారు? నన్ను పీకరు, నిన్ను పీకరు. మనం తప్పు చేయకపోతే మనం
ఎందుకు పీకరే మాలా పేరు నువ్వు పీకేయాలనుకుంటే ఇప్పుడే పీకిస్తావా? మళ్ళీ ఏమన్నా నీ దగ్గర ఉందా అన్న?
నేను అట్లాంటి వ్యక్తిని అన్నా, నా అట్లాంటి వ్యక్తిని కానీ నాకు అవసరం లేదు.
అన్న అందరు అలాంటి మాటలే మాట్లాడతారన్న.
సామాన్యులను పట్టుకొని నాకు
ఇప్పుడు హోదాలో ఉన్నప్పుడు పవర్లో ఉన్నప్పుడు అట్నే మాట్లాడతారు.
లే. అరే దేవుడా, చూడు ఈ ప్రపంచం.
కానీ
నేను మీకు ఎవరికైనా ఈ పర్సన్కి ఒక మనిషికి హాని చేసిన అంటే నాకు చెప్పు కదా.
అన్న నువ్వు హరిశ్చంద్రునిలే కానీ
అన్నా మైపాలన్నా మైపాలన్నా అన్నా
అన్నా నువ్వు సత్యహరిశ్చంద్రునివేనా మాకు తెలుసు. కానీ కాకపోతే ఏంటంటే సమస్యల మీద పోరాటన్నా.
చేద్దామన్నా.
ఆ రోజు ఎంత
ఎంతసేపు డిస్కస్ చేసినా ఇది ఇంతే ఉంటది.
మైపాలన్నా
ఇక చాలు, ఒక నిమిషం సరే, ఒక ముప్పై సెకండ్లలో మీరు చెప్పండి అండి. ఇక నాకు పన్నెండు నిమిషాలు అయింది, మళ్ళీ వేరే వాళ్ళు వాళ్ళతో మాట్లాడాలి, నా పనులు చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి.
అన్న ఒక్క నిమిషం అన్న అన్న ఒక్క నిమిషం అన్నా.
చెప్పు అంజన్న, చెప్పు.
ఇగో అన్నా అని నువ్వు మంచి ఇన్ఫ్లుయెన్స్ అన్నా, నీకు మంచి మేధావి, నీకు చాలా తెలివి ఉందన్నా, నిజంగా చెప్తున్నా. నువ్వు ఖరాబ్ చేసుకుంటున్నావు,
ఇది వాస్తవం అన్న.
నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఖరాబ్ చేసుకుంటున్నావు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను ఇప్పుడు కాదు నెల రోజుల నుంచి నేను అన్ని చూసుకుంటా చూసుకుంటా నీ ఫోన్ నంబర్ నేను రాసుకొని నీతో మాట్లాడదామన్నా. అన్నా నీకు మంచి ఈ టైంలో దొరికినావు, చాలా సంతోషం, నమస్కారము. కాకపోతే ఏంటంటే నేను నా నా ఏజ్ అరవై ఏడు సంవత్సరాలు అన్నా. అన్నా
మీరు ఆ పెద్దోళ్ళు మరి మరి మా తండ్రి వయసు ఉంది మరి ఇంకేంది.
నా ఏజ్ అరవై ఏడు సంవత్సరాలు అన్నా, నాకు అన్నీ తెలుసు. ఎప్పుడైతే పెట్రోలియం మినిస్టర్ శివశంకర్ ఉన్నప్పుడు సుధీర్ కుమార్ను ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి ఎత్తుకొని పోయి ఏం చేసారో తెలుసు అన్న, అన్ని తెలుసు. అవన్నీ కాదు, నేను చరిత్ర చెప్పా, నాకు అన్ని తెలుసు. అవి ఎన్టీ రామారావు పీరియడ్ లోపల మేము కూడా అక్కడ లోపలికి వెళ్ళి బయటకు వచ్చినాము అన్న.
ఓకే అన్న, ఇక పూర్తి చేయండి అన్న. ఇప్పుడు నేను కాదు అన్ని కాల్స్ మాట్లాడేసరికి నా బ్రెయిన్ హీట్ అవుతుంది రోజు. నేను ఇంకా వర్క్ చేసుకోవాలి, ఎట్ the same time నేను మీతో మాట్లాడాలి. ఇప్పటికే నేను ఈ రోజు ఇరవై ముప్పై కాల్స్ లిఫ్ట్ చేయాల్సి వచ్చింది, అన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నా.
అన్న మా మాట్లాడమంటే మాట్లాడతానా, లేకపోతే లేదు, అదేం లేదు అట్లేం.
అదే నా కంక్లూడ్ చేయి ఒక్క మాటలో చెప్పేసి అన్న, ఎందుకంటే నేను ఇంకొక అన్న లైన్లో ఉన్నాడు.
అన్న ఇప్పుడు అన్న చెప్పినట్టు అన్న మీకు మంచి ఫ్యూచర్ ఉందన్న. కాకపోతే ఏంటంటే ఈ రాజకీయ ఈ రాజకీయ స్వలాభం కోసం దాన్ని పాడు చేసుకుంటున్నావు, బ్రైట్ ఫ్యూచర్ని పాడు
అది నేను అనేది అది
నేను ఏమైనా పదవి తీసుకున్నానా అన్న?
చేసుకుంటున్నావు అని నా.
నేను ఏమైనా పదవి తీసుకున్నానా?
నువ్వు తీసుకోకపోయినా నువ్వు నువ్వు అంతకంటే ఎక్కువ పని చేస్తున్నావు కాంగ్రెస్ వైపు, అది కనిపిస్తుంది ఇక్కడ జనాలకు. సరే నీకు కనిపించకపోవచ్చు, ఎందుకంటే
సీఎం కన్నా మేధావి ఉన్నావన్నా, సీఎం కన్నా మేధావి ఉన్నావు నువ్వు, సీఎం కన్నా మైండ్ తక్కువ ఉన్నదని మీకు
అన్నా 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 మన మన క్యారెక్టర్ మనకు తెలియదుగా అన్న. మన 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 చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, మన ఎదుటి మనిషికి తెలుస్తుంది మన క్యారెక్టర్ ఏందనేది.
దేవుడా అన్న, నేనే పదవి తీసుకోను.
నువ్వు
హలో,
నీకు ఎందుకన్నా పదవి, నీకన్నా పవర్ ఉన్నాక
నేను ఏ పవర్ ఉపయోగించి నేను ఏం చేసినా చెప్పండి.
నువ్వు చేయలేదు కానీ ఉన్నది నీ దగ్గర అంటున్నాడు, ఇంకేం తప్పేముందన్నా?
నీకాడ
సరే, తప్పేం లేదన్న, తప్పేం లేదు.
మరి
నీ దగ్గర పవర్ ఉందన్న, నీకాడ ఏది ఇయ్యాలి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ కోణం ఏ మూలకి ఏం చేయాలన్నా చేయగలిగేంత శక్తి ఉన్నది నీ దగ్గర ఇప్పుడు.
కానీ ఏంటంటే
ఎందుకంటే
ఉన్నది హండ్రెడ్ పర్సెంట్.
చెడు, నేను ఎప్పుడు చెడు చేయను ఎవరికి.
నువ్వు చెడు చేస్తావా మంచి, నీ కోణంలో అది నీకు మంచిగా కావచ్చు, అవతల వాళ్ళ కోణంలో వేరే ఉంటుందన్న.
నేను చెడు అంటే ఏందన్నా, ఇప్పుడు ఎవరికన్నా, ఇప్పుడు నేను ఎవరికన్నా భూమి లాక్కోవడమా, లేకపోతే ఏదన్నా బలవంతంగా డబ్బులు తీసుకోవడమా, లేకపోతే ఎవరికన్నా అన్యాయం చేయడం, ఇది అన్యాయం కదా. ఇంకేం అన్యాయం ఉంటుంది మరి?
ఇంతకంటే ఎక్కువ చేస్తాను అన్న చేయాలనుకుంటే ఇప్పుడు.
మేము అవన్నీ చెప్పట్లేదన్నా, నీ ఫ్యూచర్ గురించి చెప్తున్నాం, నీ ఫ్యూచర్ గురించి చెప్తున్నాం. రేపు పొద్దుగాల నువ్వు ఒక స్టూడెంట్ ఆడ పోయినా కూడా అరే ఫలానోడు ఎడ్యుకేషన్ మంచిగా ఉంది, స్టాకింగ్ పవర్ ఉంది, అన్ని విధాలా మంచిగా ఉన్నారు, మంచిగా మాట్లాడతాడు, గౌరవంగా ఉన్నాడు అని చెప్పేసేసి మంచిగా ఆ విధంగా ఉన్నప్పుడు స్టెప్ బై స్టెప్ వస్తున్నావు, చాలు, అంతే చాలు. ఇంకా స్టెప్ బై స్టెప్ పోవాలి నువ్వు. ఏదన్నా ఇప్పుడు ముంగటికి వచ్చినప్పుడు ఒక పది మంది నీ దగ్గర వచ్చి మాట్లాడుతుంటే అది పట్టుకొని ఇది ఎట్లా ఏం సంగతి అని సాల్వ్ చేయాలని మేము అడుగుతున్నాం అన్నకు అంతే.
చేద్దామన్నా. ఇగో నేనేమైనా తప్పు చేస్తే కూడా మీ ఇద్దరికి చెప్తున్నా, నేను ఎక్కడన్నా ఒక్క నిమిషం ఉన్నా, నేను తప్పు మీరు మీ సెల్ ఫోన్లు ఉన్నాయి, మీ సెల్ ఫోన్లో కూడా పలానా మహిపాల్ అన్న తప్పు చే మీకు తప్పు అనిపిస్తే ఇగో ఈ మాట తప్పు అన్నాడు, ఈ మాట తప్పు అన్నాడు అని కూడా మీరు నన్ను విమర్శించండి అని కూడా అంటున్నా.
అన్న అన్న నువ్వు తప్పు చేయాలని మేము అంటలేమన్నా, నువ్వు తప్పు.
ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళకి రైట్ ఉంది. మీకు ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టేంత అక్కడ అంటే సర్కిల్ ఉందా లేదా నాకు తెలియదు, ఉంటే ఓకే. ఇంకా అన్న టీఆర్ఎస్ ప్రెసిడెంట్ ఏదో అంటుడు గ్రామానికి, మీరు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి నేను ఏదన్నా తప్పు మాట్లాడితే కూడా మీరు ఖండించండి.
అవును
ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళకి రైట్ ఉంది.
ఆ ధర్మం న్యాయం అనేది ప్రజలే చూస్తారు.
అన్నా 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 మహిపాల్ అన్న
మీకు నేను నన్ను విమర్శించకండి అని కూడా అనట్లేదు, తప్పు చేస్తే విమర్శించండి నన్ను కూడా.
మహిపాల్ అన్న మహిపాల్ అన్న
అన్న
అయితే ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకో ఐదు సంవత్సరాలు ఉంటుంది కదా, ఒకవేళ భవిష్యత్తులో ఇంకో ఐదు సంవత్సరాలు పెరిగితే మీ అదృష్టం ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత అయితే మారిపోతుంది కదన్నా.
సార్ గవర్నర్ ఎందుకన్నా?
నేను నా ఉద్దేశం ఏంటంటే జీవితంలో ఏది ఎప్పుడు శాశ్వతంగా ఉండదన్నా.
నేను అన్నానా నేను అన్నానా
అన్న kcr లాంటి వాడే ఇప్పుడు పక్కకు పోయిండు, మనం ఎంత కదా.
నేనేమైనా అన్నానా అన్న దానికి? నేనేమైనా అన్నానా అన్న?
నువ్వేమంటలేదన్నా, నేనంట నీకు చెప్తున్నా నేను.
నేను మీరు అన్నది కాదంటున్నానా?
భవిష్యత్తు ఈ ఐదు సంవత్సరాలే కాదన్నా, భవిష్యత్తు అనేది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలే కాదు. ఇంకా మనం మీకు ఎంత వయసు ఉంటుందో నాకు తెలిసి ఒక థర్టీ ప్లస్ ఉండొచ్చు అనుకుంటా, నాకు తెలిసి థర్టీ ప్లస్ ఉంటుంది.
ఉన్నాయి ఉన్నాయి థర్టీ ప్లస్ ఉంది.
కాకపోతే మనం మనకున్న జీవన రేటు ప్రకారం మనం ఇప్పుడు almost fifty plus fifty cross చేసినట్టే, సగానికి అయిపోయినట్టే మన జీవితం.
అవును సరే కాబట్టి ఇప్పుడు అవన్నీ ఎందుకు కదా, ఒక్క లైన్లో చెప్పండి.
అయితే నేను అనేది అంటే నీకున్న ఫ్యూచర్ ఇంకో ఐదు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నంతసేపు నీకు ఫ్యూచర్ ఉంటుంది, లేదంటే ఇంకో ప ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఫ్యూచర్ ఉంటుంది, అంతకు మించి ఏముంటుంది. కానీ కాకపోతే నేను ఇంకో ఒక నిమిషం అన్న కంక్లూజన్ ఇస్తాను నీకు ఫైనల్గా.
అన్నా ఏమైంది ఇప్పుడు? ఒక్క లైన్లో చెప్పండి అన్న, ఎవరు వచ్చినా
నేను అనేది ఏంటంటే ఒకటే ఫైనల్గా నేను ఒక్కటే చెప్తున్నా, ఆ తర్వాత మనం నార్మల్ అయిపోతాం, మళ్ళీ ఇంకెవరు వస్తారు. మనం చేసే పరిస్థితులను బట్టి తర్వాత మనల్ని దొక్కేటోళ్ళు దొక్కుతూనే ఉంటారు, మనల్ని మనం ఈ ఈ రోజు మనకు అవకాశం ఉంటుంది, రేపు ఇంకొకరికి అవకాశం వస్తుంది, అంతే జీవితం అంటే. కానీ
కాలం అంటే మారుతుంది అన్న, అన్ని కామన్. ఇప్పుడు అదే మీకైనా నాకైనా రేపు మీకైనా
కాలం మారుతాయి, అవకాశాలు మారుతాయి, అవకాశాలు కూడా మారుతాయి అన్న.
సరే నేను కాదని అంటున్నాను కదా అన్నా, నేను మీరు చెప్పేటి అన్ని కరెక్టే అంటున్నా కదా, కాదంటే కదా ప్రాబ్లం.
ఈ రోజు నీకు అవకాశం వచ్చింది, రేపు ఇంకొకరికి అవకాశం వచ్చి వస్తుంది. కాదంటేనే కాదంటూనే ఉన్నావులే కానీ కాకపోతే అర్థం చేసుకుంటే మీకు కూడా బాగుంటుంది. మంచి స్టడీ నాలెడ్జ్ ఉంది, మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషులు మీరు, ప్రజల సమస్యల మీద కొట్లాడేటోళ్ళు కాబట్టి ఇక్కడ ఇప్పుడే మీరు అనవసరంగా ఈ జీవితాన్ని పాడు చేసుకుంటారేమో అనుకుంటున్నాను నేను, నా ఉద్దేశం.
ఓకే నేనేం పాడు చేస్తున్నా? నేను ఏమైంది?
ఇది హండ్రెడ్ పర్సెంట్, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చెప్పినావు ఈ మాట అన్నా. మహిపాల్ అన్నా, నువ్వు చాలా మీద అన్నా, నీ నీ మైండ్ మంచిగా ఉన్నది, నువ్వు చాలా ఇగో కుళ్ళ చెప్తున్నా మేము. నువ్వు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా నీ లేక లేడు, నీ నీ అంత మండి లేదు, చెప్తున్నా నీకు
అంత నాలెడ్జ్ లేదంటాడు అన్న.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
అవును అవును వాస్తవమే.